ఈ మధ్యకాలంలో ఏదైనా మనకి చిన్న డిసీజ్ వచ్చినా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ముందు దగ్గరలో ఉన్న ల్యాబ్కి పంపించి ఒక రెండు మూడు రకాల టెస్టులు చేసుకురమ్మంటారు. అందులో బ్లడ్ టెస్టులు ఉంటాయి, లేదంటే యూరిన్ టెస్టులు ఉంటాయి, రకరకాల టెస్టులు ఉంటాయి. అంటే మన డిసీజ్ని బట్టి కొంచెం పెద్దదైతే ఈ ఈసీజీ అని కొంచెం డౌట్ అయితే, లేదంటే సిటీ స్కాన్ అని రకరకాలు చేయిస్తూ ఉంటారు. అయితే దీనివల్ల ఈ మధ్యకాలంలో అంటే ఒక లెక్క ప్రకారం చూసుకుంటే ల్యాబ్లో అంటే టెస్టింగ్ ల్యాబ్స్ ఇప్పుడు దాదాపుగా గతంతో పోలిస్తే ఇప్పుడు ఉమ్మడి ఓన్లీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చిన్న పెద్ద ల్యాబ్లు కలిపి అధికారికంగా అంటే పర్మిషన్ తీసుకొని నిర్వహిస్తున్న మూడు వందల యాభై ల్యాబ్స్ ఉన్నాయట. పర్మిషన్ లేకుండా ఉన్నవి ఇంకా చాలానే ఉంటాయి. అయితే ఎందుకు ఇన్ని ఇన్ని పెట్టేశారు అంటే ఇండివిజువల్గా కూడా చాలామంది టెస్టులు చేయించేసుకుంటున్నారు. ఇంతకుముందు ఏ టెస్ట్ చేయించుకోవాలని డాక్టర్ చెప్తేనే చేయించుకునేవారు. డాక్టర్లు కూడా ఇంతకుముందు నాడీ పట్టుకొని చెప్పేసేవారు ఏంటని. ఇప్పుడు అలా కాదు, ముందు టెస్ట్ రాసేస్తున్నారు. టెస్ట్ రాసి అప్పుడు తీసుకురమ్మంటున్నారు, అప్పుడే మందులు రాస్తారు. ఆ టెస్ట్ చూసి తర్వాత అప్పుడు ఏదైనా ఉంటుంది, లేకపోతే ఏమీ ఉండదు అనమాట. ఇదే నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ ల్యాబ్లు పెరిగిపోయిన నేపథ్యంలో పైగా డాక్టర్లకు కూడా ఇందులో చాలా వరకు కమిషన్స్ ఉంటాయట. దాదాపుగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక షుగర్ టెస్ట్ చేయాలి అంటే ఆ ల్యాబ్కి ఒక ఇరవై రూపాయలు మాత్రమే ఖర్చు అవుద్దట, కానీ నూట యాభై రూపాయల వరకు మన దగ్గర వసూలు చేస్తారు. ఎంత అంటే ఎంత అదనంగా తీసుకుంటున్నారు, నూట ముప్పై రూపాయల వరకు అదనంగా తీసుకుంటున్నారు అనమాట. ఓకే, అయితే అలాగని చెప్పి టెస్ట్ చేయించుకోకపోతే కుదరదు, ఖచ్చితంగా చేయించుకోవాలి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటిది చట్ట వ్యతిరేకంగా గర్భస్థ శిశు నిర్ధారణ జరుగుతుందనే ఆరోపణలు కూడా ఉన్నాయట. అధికారులు మాత్రం మామూలు చేజారిపోతాయనే భయంతో తనిఖీలు కూడా చేయట్లేదట. కొన్ని ల్యాబుల్లో అనధికారికంగా లింగ నిర్ధారణ పరీక్షలు కూడా చేస్తున్నట్లు సమాచారం అనేది ఇప్పుడు దీని మీద కూడా అధికారులు దృష్టి పెట్టబోతున్నారు. అంతేకాదు ప్రస్తుతం చాలా వరకు ల్యాబ్లు మన దగ్గర వసూలు చేసే సొమ్ములో దాదాపు ఒక అరవై శాతం వైద్యులకు కమిషన్ అయితే అందుతుందట. అలాగే కొంతమంది ఆర్ఎంపీలు పెద్ద పెద్ద డాక్టర్లు హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఒక థర్టీ పర్సెంట్ వరకు కమిషన్ ఇస్తుంది అని చెప్తుందట ఆ పెద్ద పెద్ద హాస్పిటల్స్. అంటే మొత్తం రోగి నుంచి పిండి పిప్పి చేయడమే అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఇక కార్పొరేట్ హాస్పిటల్ సంగతి అయితే చెప్పాల్సిన పనే ఉండదు. కార్పొరేట్ ఆసుపత్రుల్లో డాక్టర్లకు టార్గెట్లు ఉంటాయి, వాళ్ళు నెలకి ఇంత సంపాదించాలి, ఇన్ని మందులు రాయాలి అనేది. అలాగే మెడికల్ షాప్ నుంచి కూడా వాళ్ళకి ఇంత కమిషన్ ఉంటుంది ఇంత మందుల్లో. సో ఇటువంటి నేపథ్యంలో కొన్ని కొన్ని చోట్ల అయితే యాక్చువల్గా మెడికల్ ల్యాబొరేటరీకి వెళ్ళినప్పుడు అక్కడ ఏ టెస్ట్కి ఎంత అనేది ఒక బోర్డు ఉండాలి. కొన్ని కొన్ని వాటిల్లో ఉంటాయి, కొన్ని కొన్ని వాటిలో ఏదో చిన్న చిన్న అక్షరాలతో ఉంటాయి, సరిగ్గా కనిపించవు. ప్రైవేట్ ల్యాబ్స్లో అయితే ఉంటాయి, హాస్పిటల్కి సంబంధించిన ల్యాబ్స్లో అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే బోర్డులు కూడా ఉండవు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఇష్టం వచ్చినంత అంటే ఫీ చేస్తూ ఉంటారు.
అలాగే తాజాగా ఉదాహరణకి వాళ్ళు ఇష్టం వచ్చిన ఫీ చేస్తారనే ఉదాహరణకి క్యాన్సర్ నిర్ధారణకు తప్పనిసరిగా చేసే ఈ పెట్ స్కానింగ్కు ఇరవై ఐదు వేల వరకు వసూలు చేస్తున్నారట. ఇదే స్కానింగ్ తక్కువ ధరకు చేసే వీలుందని కూడా కొంతమంది చెప్తున్నారు. ల్యాబ్లు ఇబ్బడి కూడా పెరిగిపోవడంతో పెద్ద ల్యాబ్లు ఎన్నో రకాల రాయితీలు ప్రకటిస్తున్నాయి. పది శాతం నుంచి డెబ్బై శాతం వరకు రాయితీలు ఇస్తామని చెప్తున్నారు. ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందో ఈ రాయితీలను బట్టి చూస్తే అర్థం అవుద్ది. అలాగే వైద్యులు వ్యాధి నిర్ధారణకు ల్యాబ్లు టెస్టులపైన ఎందుకు పూర్తిగా ఆధారపడిపోతున్నారు అనే ప్రశ్నలకు కూడా సహేతుకమైన జవాబు అయితే మాత్రం ఎవరికి దొరకదు. ఎందుకంటే ఒకప్పుడు ఇన్ని ఉండేవి కాదు, ఇన్ని ల్యాబ్లు కూడా ఉండేవి కాదు, ఇన్ని రకాల టెస్టులు కూడా చేసేవారు కాదు. ఇప్పుడు కంప్లీట్గా డాక్టర్లు కూడా ఆ రిపోర్ట్ మీద ఆ ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాతే దాని ఆధారంగానే మెడిసిన్ రాస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇబ్బడి ముబ్బడిగా ఈ ల్యాబ్లు పెరిగిపోయి ఈ ల్యాబ్ల పేరుతో చీటింగ్ పెరిగిపోతోంది అనేది దీని మీద రకంగా స్థానికులు కూడా చాలామంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. కానీ తప్పదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చూపించుకోవాలి, టెస్టులు చేయించుకోవాలి. ఎన్ని చెప్పినా సరే ఇది షరా మామూలే. దీని మీద సీరియస్గా కనుక ఆరోగ్య శాఖ దృష్టి పెడితే ముందు అయితే ఎంత దోపిడీ చేస్తున్నారు, ఎంతెంత రేట్లు ఎక్కువ వసూలు చేస్తున్నారు అనే దానికి కనుక కంట్రోల్ చేయగలిగితే కొంతలో కొంత ఉపశమనం ప్రజలకి, అంతే.